రైతాంగానికి వెన్నుదన్నుగా నిలిచే కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంకు సేవలు అందిస్తోందని, రైతులు బ్యాంకు సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని బ్యాంక్ ఎండీ సీఈఓ బి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. దుగ్గిరాల్లో రైతులతో సమావేశం నిర్వహించారు.
దుగ్గిరాల్లోని మార్కెట్లో coastal local area bank Tenali శాఖ ఆధ్వర్యంలో గురువారం రైతాంగ సమావేశాన్ని నిర్వహించింది. సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న బ్యాంకు ఎండి వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ 5 సంవత్సరాలకు 2 కోట్లతో వేర్ హౌసింగ్ రుణాలు మంజూరు చేసిన బ్యాంకు 27 కోట్ల రూపాయలు అందజేయడం జరిగిందని చెప్పారు. రైతాంగానికి అండగా నిలిచేందుకు బ్యాంకు అనేక రకాల సేవలు అందిస్తుందని పేర్కొన్నారు. బ్యాంకు అందిస్తున్న సేవల పట్ల ప్రజలు, రైతులు అవగాహన పెంపొందించుకోవాలని సూచించారు. రిజర్వ్ బ్యాంకు సూచనల మేరకు ప్రతి 3 జిల్లాలకు ఒక ప్రాంతీయ బ్యాంకు ఉన్నట్లయితే గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం ఎప్పుడూ నెరవేరేదని ఆయన అభిప్రాయపడ్డారు. ఆ కోవలోకి coastal local area bank limited ఉండటం ఎంతో సంతోషకరమని ఆయన చెప్పారు. ప్రజలకు, రైతులకు, ప్రాంతానికి మేలు చేసేలా బ్యాంకు తన సేవలను అందిస్తోందని బ్యాంకు ఎండి వేణుగోపాల్ రెడ్డి వివరించారు. కార్యక్రమంలో NABARD district development manager G Sarath Babu, AP state warehousing corporation GM D Chandrasekhar, AP NERL RM Arun Kumar Durga, market yard secretary Srinivasarao, Guntur జిల్లా RM J Hariprasad, Tenali bank manager CH Nagaraju, పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
2019లో జాయిన్ అయిన కోస్టల్ బ్యాంకు. అంతకుముందు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సీజీఎంగా రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత ఇక్కడ మా ఊళ్ళో ఉన్నానని తెలిసి పిలిస్తే జాయిన్ అయినాక మొట్టమొదటి అవకాశం మాకు ఫిబ్రవరిలో తెనాలిలో ఎలక్ట్రానిక్ వేర్ హౌస్ రిసీప్ట్ని లాంచ్ చేశారు. ఫిబ్రవరి ఎన్నో తారీఖు? 18, ఫిబ్రవరి 18, 2019లో లాంచ్ చేశారు. దానికి వారం రోజులు 10 రోజుల ముందు వీళ్ళు వచ్చి మా దగ్గర బ్యాంక్ వచ్చి ఇట్లా మేము లాంచ్ చేస్తున్నాము, సో మీరు కూడా మాతో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సైన్ చేయండి అన్నారు. సో మేము ఎంఓయు సైన్ చేయడమే కాదు, మేము ఆ రోజు లోన్లు కూడా ఇస్తామని ఆ రోజు ప్రప్రథమంగా ఏ బ్యాంకు కన్నా కూడా ముందుగా దాన్ని సైన్ చేసి ఎలక్ట్రానిక్, అంతకుముందు వేర్ హౌస్ రిసీప్ట్లన్నీ ఫిజికల్గా ఉండేయండి, కాగితం మీద వచ్చేది, సంతకాలు చేసేవాళ్ళు. అలా కాకుండా అంతా ఎలక్ట్రానిక్ ఫామ్లో మొట్టమొదటిసారిగా tenali బ్రాంచ్ నుంచి, అప్పుడు సుబ్బారావు గారు ఉండేవారు బ్రాంచ్ మేనేజరు, వాళ్ళ ద్వారా 4 లోన్లు ఎన్నో ఇప్పించాం. సో ఈ కోస్టల్ లోకల్ ఏరియా బ్యాంక్ యొక్క విశిష్టతలు ఏమిటంటే స్టాఫ్ అందరూ చక్కగా తెలుగు మాట్లాడతారు. సో మీరు బ్రాంచ్లోకి అడుగు పెట్టగానే చక్కగా మిమ్మల్ని పేరు పేరున పలకరిస్తారు. ఎందుకంటే ఇక్కడ అందరూ లోకల్స్ 5-6 సంవత్సరాలు బట్టి ఒకే చోట ఉంటారు కాబట్టి కస్టమర్లందరికీ తెలుస్తుంది. తర్వాత సర్వీస్ అనేది కూడా చాలా బాగుంటుంది. రిలేషన్షిప్ ఒకటి బాగా బిల్డప్ చేస్తాము. తర్వాత మా బ్రాంచ్లన్నీ కూడా సాయంత్రం 6 గంటల వరకు పనిచేస్తాయి. మీరు మిగతా బ్యాంకులన్నీ 4ంటికే క్లోజ్ అయినా కూడా.